తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబౌ తన సంతోషమే స్వర్గం, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి అని నాడు సుమతి శతకం పద్యం ఉత్తగానే చెప్పలే, గిసోంటి చూసే చెప్పిర్రు.
కొందరి కోపం వస్తే తిక్కే తిక్క, ఏం చేస్తారో తెలియదు. ఎలక్ట్రిక్ స్కూటర్ కొన్న రెండోదిలకే రిపేర్కు వచ్చిందట. ఇక ఎన్ని మాటలు వచ్చినా పట్టించుకుంటలేరని షోరూమ్నే కాలబెట్టిండు ఓపికే చచ్చిపోయిన ఒక కస్టమర్ ఆయన. కర్ణాటక కలబుర్గి కాడుండే మహమ్మద్ నదీం అనేటైనా లక్షన్నర పెట్టి కరెంటు ఛార్జింగ్ స్కూటర్ కొన్నాడట ఇరవై రోజుల కింద. అయితే దాని గత్తర తిన రెండు రోజులకే సతాయించుడు పెట్టిందట. ఆ నదీం కూడా మెకానిక్ అయ్యే వరకు బ్యాటరీ సౌండ్ సిస్టమ్ సరిగా పనిచేస్తలేదని ఎరగబట్టి షోరూమ్కు బండి కొంట వేయండట తెల్లారి. ఓడెక్కేదాకా ఓడమల్లన్న, ఒడ్డెక్కినాక బోడమల్లన్న అన్నట్టు షోరూములు కూడా కొనేదాకానే కస్టమర్ is king, కొన్నాక కస్టమర్ is ఇనుప సామాన్ల జంగ్ అన్నట్టే పట్టించుకోలేదట. లక్షన్నర పోసి కొన్న బండి తెల్లారే సతాయిస్తే ఎట్లుంటది ఆ బాధ. నాలుగైదు సార్లు షోరూమ్కి పోయి సగపెట్టురని ఎంటవాడ ఏహ పోవాయా అన్నట్టు తిరిగి తిరిగి మాట్లాడిరట. గంతే ఇక నదీంకు బీపీ టాపుకు లేచింది. మీకు ఇట్లా కాదిగా ఆగుర్రని ఆయన పెట్రోల్ తెచ్చి నడి షోరూంలోనే బండిని అంటు పెట్టిండిగా. కాతం ఆ బండే కాదు, షోరూంలోనే ఇంకో ఆరు బండ్లు కూడా తలగబడ్డాయి. ఎనిమిదిన్నర లక్షల ఆస్తి నష్టమైందట. ఇక ఫైర్ ఇంజన్ వాళ్ళు వచ్చి మంటలు ఆరిపోయారు. ఇక ఆ షోరూమ్ వాళ్ళు కేసు పెడితే ఆ నదీంను అరెస్ట్ చేసి లోపటేసే. ఏమిటికి వచ్చిన కోపం ఇది? ఏమన్నా పాయిదున్నదా? అట్టిగా పైసవాయే కేసుల పాలాయే. అన్ని టైంలో కోపం పనిచేయదని కొందరు అంటుంటే చేస్తే చేసిండు కానీ ఇంకోసారి షోరూమ్ వాళ్ళకు కూడా పెయిల భయం వచ్చేటట్టు చేసిండు పో. లేకుంటే మేము కూడా ఇన్నొద్దుల సంధి ఎంత తిరుగుతున్నాం ఏం కథ ఈ బండి చుట్టూ, మాకిట్లనే పట్టించుకుంటలేరని బాధిత కస్టమర్లు కూడా మంచి పని అయిందని కసిదీరం మురుస్తున్నారట ఇక.